All India Institute of Medical Sciences AIIMS Mangalagiri వారు సిప్లా ఫౌండేషన్ అందించిన ఆర్థిక సహాయంతో అమలు చేస్తున్న palliative care outreach programme, palliative care విస్తరణ కార్యక్రమం కింద తాత్కాలిక ప్రాతిపదికన కాంట్రాక్టు ఉద్యోగాల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. ఈ ప్రాజెక్టును AIIMS మంగళగిరిలోని అనస్థీషియాలజీ విభాగం పర్యవేక్షణలో నడుపుతారు. ఇందులో డాక్టర్, నర్స్, డైటీషియన్, ఆహార నిపుణులు, డ్రైవర్ అనే నాలుగు విభాగాల్లో ఖాళీలు ఉన్నాయి. ఇవన్నీ ఒప్పంద ప్రాతిపదికన ఒక సంవత్సరం పాటు నియమించబడతాయి. డాక్టర్ ఉద్యోగానికి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, భారత వైద్య మండలి గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి ఎంబీబీఎస్, వ్యాధి నివారణ వైద్యశాస్త్రం డిగ్రీ ఉండాలి. అలాగే గ్రామీణ లేదా కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాల్లో పనిచేసిన అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అభ్యర్థి తెలుగు భాషలో నైపుణ్యం కలిగి ఉండాలి. జీతం నెలకు 75,000 ఉంటుంది. గరిష్ట వయస్సు 30 సంవత్సరాలు. నర్స్ ఉద్యోగానికి బీఎస్సీ నర్సింగ్, నర్సింగ్ శాస్త్రం డిగ్రీ అవసరం. అభ్యర్థికి రోగులతో నేరుగా వ్యవహరించే అనుభవం ఉండాలి. తెలుగు మాట్లాడగలగాలి. నెల జీతం 30,000గా ఉంటుంది. గరిష్ట వయస్సు 35 సంవత్సరాలు. డైటీషియన్ ఉద్యోగానికి బీఎస్సీ న్యూట్రిషన్, ఆహార శాస్త్రం డిగ్రీ మరియు సంబంధిత అనుభవం అవసరం. అభ్యర్థి తెలుగు భాషలో సరళంగా సంభాషించగలగాలి. నెలకు 25,000 జీతం లభిస్తుంది. గరిష్ట వయస్సు 35 సంవత్సరాలు. డ్రైవర్ ఉద్యోగానికి కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత ఉండాలి. అలాగే రెండు మరియు నాలుగు చక్రాల వాహనాల డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అభ్యర్థికి తెలుగు భాషలో కనీసం పాఠ్య సామర్థ్యం అవసరం. నెలవారీ జీతం 20,000గా ఉంటుంది. గరిష్ట వయస్సు 35 సంవత్సరాలు. అభ్యర్థుల వయస్సు ఏప్రిల్ 30, 2025 నాటికి నిర్ణయించబడుతుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, ఓబీసీ, నాన్ క్రీమీ లేయర్ అభ్యర్థులకు 3 సంవత్సరాల వయోసడలింపు లభిస్తుంది. శారీరక వైకల్యంతో బాధపడే అభ్యర్థులు, పిడబ్ల్యూబీడీ, మాజీ సైనికులు, ఎక్స్ సర్వీస్మెన్ మరియు ఆర్థికంగా బలహీన వర్గాలు, ఈడబ్ల్యూఎస్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం మినహాయింపులు పొందగలరు. ఈ ఉద్యోగాలకు రాత పరీక్ష లేదు. ఎంపిక ప్రక్రియ పూర్తిగా వాకిన్ ఇంటర్వ్యూలో, నేరుగా ముఖాముఖి ఇంటర్వ్యూ ఆధారపడి ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్, ఇంటర్నెట్ ద్వారా ఉంటుంది. దరఖాస్తు చెల్లింపులో ఎలాంటి రుసుము లేదు. అన్ని వర్గాల అభ్యర్థులకు అప్లికేషన్ ఫీజు 0. అభ్యర్థులు దరఖాస్తు చేయాలనుకుంటే ఏప్రిల్ 28, 2025 నుండి ఏప్రిల్ 30, 2025 మధ్య అధికారిక వెబ్సైట్ www.aiimsmangalagiri.edu.in ద్వారా మాత్రమే అప్లై చేయాలి. అన్ని సంబంధిత ధృవీకరణ పత్రాలు సిద్ధంగా ఉంచుకోవాలి. ఎంపికైన అభ్యర్థులు భారత ప్రభుత్వ ప్రామాణిక వైద్య సంస్థలో పనిచేసే అరుదైన అవకాశం పొందుతారు. ఇది ఆరోగ్యరంగ సేవలో ఆకాంక్ష కలిగిన వారికి అత్యంత విలువైన అవకాశం.